చాలా మంది చేనేతలకు కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు సూపర్ 6 భాగంలో కూడా వీరందరూ లబ్ధి పొందారు. చాలా సంతోషం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ thank you very much sir. Chandrababu గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. Thank you sir.
ధన్యవాదాలు మేడం. తదుపరి ప్రప్రథమ లబ్ధిదారులు శ్రీ బాణావత్ పాముల నాయక్, సన్ ఆఫ్ బడియా నాయక్ వారి ప్రసంగాన్ని, వారు చెప్పదలుచుకున్నటువంటి అంశాలను ఇప్పుడు మనం ఆలకిద్దాం రండి. మొట్టమొదటిసారిగా ప్రభుత్వం ఏర్పడిన తరువాత కలిసి వారికి ఏం కావాలో చూసి ఇచ్చినటువంటి మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల వారి పట్ల ఉన్నటువంటి కృతజ్ఞతతో వారిప్పుడు కలుస్తున్నారు. వారి యొక్క మనసులో మాటలను ఇక్కడ వెల్లడి చేస్తూ ఉన్నారు. మొట్టమొదటిగా వారికి ఉపాధి కల్పన, అలాగే ఇల్లుని నిర్మాణం చేసిస్తామని చెప్పారు. అవన్నీ కూడా నెరవేర్చినందుకు గాను కృతజ్ఞతగా వారిప్పుడు కలవడానికి ఇక్కడికి వచ్చారు. వెనువెంటనే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల వారితోటి మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రశ్నోత్తర కార్యక్రమం సాగుతుంది. ప్రశ్నలు అడగదలుచుకున్న వారు సంసిద్ధంగా ఉండవలసిందిగా మనవి చేస్తున్నాం. ఇల్లు నిర్మించుకుని ఆ ఇంట్లో ఆనందంగా ఉన్నటువంటి ఆ కుటుంబం యొక్క చిత్రపటాలు తీసుకొచ్చారు. మరి వారికి ఉన్నటువంటి పూర్వ అనుభవాలను ఆ చిత్రపటాల రూపంలో మనకి చూపిస్తూ ఉన్నారు. అదే ఇప్పుడు జరుగుతుంది. వారంతా కూడా పరిచయం చేసుకుంటున్నారు.
బతికినంతకాలం మీ పేరే చెప్పి బతుకుతాం స్వామి.
విషాదంతో చల్లారిన ముఖాల్లో ఇప్పుడు వెలుగు రేఖలు విరుస్తున్నాయి.
అయ్యా, నాకు తొలి పింఛనే చంద్రబాబు గారు నాకు తొలి పింఛను ఇచ్చారండి. నేను పొలం పాడు చేసి బాగా ఇబ్బందులో ఉంటే ఇంకా నాకు ఎవరు ఆదుకునే దిక్కు లేక ఇక భయపడి మా ఊరు అబ్బాయి శేష్ గారికి బతిలాడి, అయ్యా ఇట్టి సంగతి ఇంక లోకేష్ గారు బాబు గారు వచ్చి భయపడి మేము ఇట్టే ఉంటే భయపడబాకు, నాన్నగారు వచ్చి నీకు ఏది కావాలంటే అది ఇప్పించారని తొలిసారి పొద్దున్నే వచ్చి బతిలాడి నీకు భయపడబాకంటే సర్లే అయ్యా అని అన్నాం స్వామి. ఇంకా ఇట్టే మొత్తం చెబితే మొత్తం వివరంగా చెప్పి మా ఇల్లు చక్కగా బతికి బాగా అసలు మేము ఈ ఇల్లు కూడా తీర్చి కట్టారు స్వామి. శేష్ గారు మా దగ్గరుండి బాగా చక్కగా కట్టి పెట్టారయ్యా. సంతోషం స్వామి. బతికినంతకాలం నీ చేరు పట్టుకుని బతుకుతాం. మా అమ్మాయి కమిషనర్ స్వామి గారికి ఉద్యోగం ఇచ్చారు. మా అమ్మ
ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, మంచిగా ఉంటుంది.
సరే.
కమిషన్ సార్ దగ్గర చేస్తున్నా సార్ నేను.
ఓకే,
అక్కడ కొంచెం పర్మిట్ చేయండి సార్, మాకు కొంచెం చేయండి సార్.
వర్కౌట్ చేద్దాం. మాడదాం మాడదాం, తప్పకుండా మాడదాం.
నాయకత్వం అంటే ఆదేశం కాదు, ఆదర్శం, ఆచరణ, ఆదరణ అంటూ మరి నిజమైన నాయకులుగా నిలిచినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు విచ్చేసినటువంటి వారిలో వారికి ఉన్నటువంటి సమస్యలను వారు ఇప్పుడు అడగచ్చు, వారితో ముచ్చటిస్తారు.
నా పేరు శ్రీలక్ష్మి, మాది మంగళగిరి టిడ్కో హౌస్. నేను గత 20 సంవత్సరాల నుంచి చేనేత రంగంలో మగ్గం నేస్తున్నాను. మా అమ్మ వాళ్ళు కానీ మేము కానీ గత పాత మోడల్స్ అప్పటి నుంచి ఇప్పటి వరకు అయ్యే మోడల్స్ నేస్తున్నాము. కానీ ఇప్పుడు మార్కెట్లో కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త మోడల్స్ వస్తున్నాయి. మేము కూడా అలాగే కొత్త కొత్త డిజైన్స్, మోడల్స్ నేస్తామనుకుంటున్నాము. ప్రభుత్వం తరపు నుంచి మాకు ఆ కొత్త డిజైన్స్ నేర్పించి మాకు ఈ అవకాశాన్ని కల్పించాలని ప్రభుత్వం తరపున, చంద్రబాబు నాయుడు గారి తరపున నేర్పించి ఈ అవకాశాన్ని మేము కూడా నెయ్యాలనుకుంటున్నాము. కొత్త కొత్త డిజైన్స్ అలాగా మాకు నేర్పించి నేర్చుకునేగా చెయ్యాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
నీ పేరేంటమ్మా?
నా పేరు శ్రీలక్ష్మి.
శ్రీలక్ష్మి. ఏం చదువుకున్నావమ్మా?
నేను 5వ క్లాస్ చదువుకున్నాను.
మీ ఇంట్లో ఎంతమంది పని చేస్తారమ్మా చేనేత?
నేను మా వారు చేస్తాం సార్.
ఇద్దరు చేస్తారమ్మా.
అవును సార్.
ఇప్పుడు ఎంత ఆదాయం వస్తా ఉందమ్మా
నెలకి 12,000 13,000 ఆదాయం వస్తుంది సార్.
ఇద్దరికి కలిపి?
అవును సార్.
ఎన్ని గంటలు పని చేస్తారు?
ఉదయం 9 దగ్గర నుంచి సాయంత్రం 6:30 దాకా చేస్తాం సార్.
ఓకే. ఇప్పుడు డిజైన్స్ కానీ కొత్త డిజైన్స్ ఇచ్చి కొంత ఆధునీకరణ చేయడం, బయట మార్కెట్ చేపిస్తే ఎంత ఆదాయం వస్తుంది అనుకుంటున్నారు?
ఇంకొంచెం పెరగొచ్చు కదా సార్.
ఎంత పెరుగుతుంది అనుకుంటున్నావు?
ఒక 4-5 వేలు పెరిగినా మా కుటుంబాన్ని ఆదుకున్నట్టుగా ఉండిద్ది కదా సార్.
తప్పకుండా చేపిస్తామమ్మా. ఇప్పుడే చూశాను, ముందు కంటే ఇక్కడ ఒక 5-6 వేలు ఎక్కువ వస్తూ ఉంది. ఇప్పుడే మీ మంత్రి గారు చెప్పారు, డబుల్ the income అంటే ఇప్పుడు వచ్చే ఆదాయం కంటే రెట్టింపులు రెండింతలు రావాలని. తప్పకుండా ఇప్పుడే నేను ఆదేశాలు ఇస్తున్నా. ఇక్కడే కమిషనర్ గారు ఉన్నారు, వారు టేకప్ చేసి మీకు అందరికీ ఆ స్కీమ్లో పెట్టి ఒక మోడర్న్ డిజైన్స్ అని ఇప్పించి మార్కెటింగ్ చేసే పరిస్థితి కూడా తీసుకొస్తాం. ఇమీడియట్ టేకప్ చేస్తాం.
అలాగే సార్, అలాగే.
Thank you అమ్మా. ఓకే అమ్మా, గుడ్.
ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
చెప్పమ్మా.
నా పేరు గుంటి కమల అండి. మాది మంగళగిరి రాజీవ్ గృహ కల్ప. నేను 25 ఏళ్ల నుంచి చేనేత వృత్తిలోనే పనిచేస్తున్నాను. కానీ 200 ప్రతి చేనేత కుటుంబానికి 200 యూనిట్లు ఉచితంగా ప్రకటించారు. చాలా సంతోషంగా ఉంది. కానీ దాన్ని
చెప్పమ్మా.
ఎలా లబ్ధి పొందాలో, దరఖాస్తు చేసుకోవాలో మాకు అవగాహన లేదండి. మీరు అవగాహన కల్పిస్తే బాగుండిద్దని కోరుకుంటున్నాము. నాకే కాదండి, నా తోటి కార్మికులకు కూడా అవగాహన లేదు. మీరు అవగాహన కల్పిస్తారని కోరుకుంటున్నామండి. చాలా thanks అండి.
ఓకే అమ్మా, మీకు ఈ నెల నుంచే, ఎందుకంటే ఈరోజు